హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండితో మైసూర్ బోండా అండి. ఈ బోండాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి అయితే వేసాను. అలాగే అదే కప్పుతో అరకప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ పావు కప్పు అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు వరకు పుల్లటి పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో కప్పు పావు వరకు వాటర్ అయితే పడుతుందండి, చూసుకుని అయితే పోసుకోండి. ముందుగా ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసి ఒకసారి అయితే కలిపేయండి. కలిపిన తర్వాత చూసుకుని అయితే వాటర్ అయితే పోసుకోండి. మరి పిండి లూజ్గాను ఉండకూడదు, అలా అని గట్టిగాను లేకుండా అయితే చూసుకుని వాటర్ పోసుకోండి. నేను మరొక పావు కప్పు వాటర్ అయితే పోసాను. మొత్తానికి కప్పు పావు వాటర్ అయితే పోసాను. ఈ పిండ్లు సాల్ట్ ఇవన్నీ కలిసేట్టుగా ఒకసారి అయితే బాగా కలిపేసి దానిపైన మూత అయితే పెట్టండి. పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టేయండి. ఇందులో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను, ఇలా అయితే ఉందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఈ పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోండి. అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చి అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కొత్తిమీర తరుగుని కూడా వేసుకోండి. మీరు కావాలంటే అల్లం తరుగు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసాను. అలాగే ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుని మొత్తం ఇవన్నీ పిండి అంతటికి కలిసేట్టుగా ఒకసారి కలిపేయండి. కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు బీట్ చేస్తూ అయితే కలపండి. బోండాలు గుల్లగా అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా పైకి కింద కొడుతూ అయితే పిండిని కలపండి కొద్దిసేపు. బోండాలు గట్టిగా రాకోకుండా గుల్లగా అయితే వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే వస్తాయి. బోండాలు వేయడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి బోండాలు అయితే వేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా బోండాలను అయితే వేసేసుకోవడమే. వేసిన వెంటనే అయితే టర్న్ చేయకోకుండా 2 నిమిషాలు ఫ్రై అవనిచ్చి అప్పుడు రెండో వైపుకి అయితే తిప్పండి. ఇవి మంచి కలర్లోకి వచ్చి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. అలాగే మిగిలిన పిండిని కూడా వేసేసుకోవడమే.
డీప్ ఫ్రై చేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిగ్గా లోన ఉడకవు. ఇలా అయితే చాలా ఈజీగా బియ్యం పిండితో బోండాలు అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.